హాయ్ అండి. ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్త. I'm doctor Bhargav Devana. So ఏంటి ఈరోజు టాపిక్ అంటే రుద్రాక్షలు. సో నేను మొన్న కామాకి వెళ్ళాను కదండి. సో అక్కడ ఇలా రా రుద్రాక్షలు అంటే ఇట్లాంటివి కాయలే నేను తీసుకొచ్చాను అనమాట. సో ఇందులో ఎన్ని ముఖాలు ఉంటాయా అనేది అయితే మనకు తెలీదు. మనము మన అదృష్టాన్ని పరీక్షించుకోవాల్సి ఉంటుందన్నమాట. రుద్రాక్షల్లో ఏకముఖి నుంచి చాలా ముఖాలు రుద్రాక్షలు ఉన్నాయండి. బట్ ఎక్కువగా మనము ఏకముఖి అనేది చాలా వాల్యుబుల్గా, మళ్ళీ దీంట్లో గౌరీ పరమేశ్వర రుద్రాక్షలు, ఇలా రకరకాల రుద్రాక్షలు చెప్తూ ఉంటారు. చాలా విలువైన రుద్రాక్షలు. జనరల్గా అందరికీ దొరికేది ఒక panchmukhi rudraksha అన్నమాట. సో మరి మీరు ఆల్రెడీ ఇప్పుడు యూట్యూబ్ ఉంది కాబట్టి ఎన్నో కాయలని మీరు చూసి ఉంటారు ఇలాంటివి. సో బట్ నేను అయితే ఇక్కడ కామాకి వెళ్ళినాను కదా, సో అక్కడ నుంచి తీసుకొచ్చాను రుద్రాక్షలు ఒరిజినల్ అనమాట ఈ కాయల రూపంలో. సరే, వీటిని ఎలా చేయాలి అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. చాలా తక్కువ ప్రైస్ అండి ఇవి. నిజం చెప్పాలంటే మనకు ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇలాంటి కాయను ఒకటి తీసుకున్నాం అనుకోండి. దీన్ని ఇలా మనం అంతా చూడండి, ఇంకా చూడండి ఆ నీళ్ళన్నీ అలాగే ఉన్నాయి చూడండి. ఇలా కాయనంతా ఇలా చేసేసుకోవాలి. మనకు ఇందులోనండి ఏ రుద్రాక్ష ఉంటుంది అనేది అయితే గిన ఎవరని చెప్పలేమండి. ఆ కాయ మరి లోపలంతా ఇలా ఫామ్ అయి ఉంటుందన్నమాట. ఏదో జస్ట్ లైక్ నాకైతే దీన్ని చూస్తూ ఉంటే కొంచెం జామకాయలాగా అనిపిస్తుంది లోపల. అంటే ఆ పీసెస్ అలా పడిపోవడం ఇదంతా కూడాను. యాక్చువల్లీ ఇది క్లీన్ చేసే విధానం వేరే ఉంటుంది. నేను జస్ట్ వీడియో కానీ ఇలా చూపిస్తున్నాను. ఇలా మనము ఈ రుద్రాక్షనంతా ఇలా చేసేసుకొని బ్రష్ ఇలా అనేస్తే మనకు అసలైన రుద్రాక్ష ఎన్ని ఫేసెస్ అనేది మనకి ఇప్పటికే అర్థమైపోతుంది. ఒక్క నిమిషం. సో ఇలా వస్తుందన్నమాట. దీనికి మధ్యలో వచ్చేసి మనం ఇలా బొక్క పెట్టుకోవచ్చు, హోలు. అదిగోండి, ఇక్కడ నుంచి ఇటువైపు వరకు ఈ హోల్ అనేది వచ్చేస్తుంది. ఈ సామాన్లు కడిగే ఇది ఉంటుంది కదండి స్టీల్ పీసు, ఈ స్టీల్ పీస్తో అంటే ఇదంతా కూడాను వచ్చేస్తుంది. అదిగోండి, నాకు తెలిసి ఇది 1 2 3 4 5, ఇది అయితే panchmukhi rudraksha అండి. పంచముఖి అనేది చాలా క్వైట్ కామన్గా దొరుకుతూ ఉంటుంది. ఇందాక ఇక్కడ నేను చతుర్థముఖి చూశాను, చాలా బాగుంది. సో ఇలా రకరకాల ఈ రుద్రాక్షలు అనేది ఇందులో ఏ రుద్రాక్ష ఉంటుందో తెలియదు. బట్ panchmukhi rudraksha రావడం కూడా మంచిదేను. panchmukhi rudraksha వలన చాలా అద్భుతమైన ఫలితాలు అనేటివి ఉంటాయి. జ్ఞాన ప్రదాత.
ఈ panchmukhi rudraksha. సో ఇలా మనం ఈ రుద్రాక్షలన్నీ కూడాను తీసుకోవచ్చండి. సో నీళ్ళల్లో నానబెట్టి తీస్తే ఇంకా ఈజీగా వస్తాయి. నేను దాదాపు ఒక 1-2 డేస్ తర్వాత ఇలా తీసిన కదా, కొంచెం ఇలా ఉన్నాయన్నమాట. సో ఏ ముఖం వస్తుందో తెలీదు. ఇదైతే గిన మనకు 50 రూపాయల దాకా పడుతుందండి ఒరిజినల్. సో ఓకే, ఎవరైనా కావాలనుకుంటే చెప్పండి. అండ్ కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అన్నమాట. సో అదండి ఈరోజు రుద్రాక్షల కథ. మరి ఇందులో ఏ రుద్రాక్షలు ఉన్నాయో నాకు కూడా తెలియదు, మనం చాప్ చేస్తే తెలుస్తుంది. సో ఎవరైనా కాయ పంపించమంటే ఇలా రాగానే పంపించేస్తాము. ఒకవేళ లేదండి మాకు ఇలా తీసి పంపించండి అంటే తీసి పంపిస్తాము. సో అది మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఇలా వచ్చిన తర్వాత మనకి ఇక్కడ హోల్ పెట్టేసుకోవాలి. అది ఇక్కడ ఉంటుంది కదా, అదిగో ఇలా హోల్ పెట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి కొంచెం ఒక 1 or 2 minutes కష్టపడితే అదిగోండి ఇలా హోల్ వచ్చేస్తుంది. ఇలా ఇదండి రుద్రాక్షది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.